ఇంకా మన సబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి మన ఛానల్ని ప్రోత్సహించవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాను. హాయ్, మీ ముస్తాఫా ఎంఎం థాట్స్. మరి ఈరోజు మనం చాలామంది నడు నొప్పి, మెడ నొప్పి, మోకాళ్ళ నొప్పులు, ఈ జాయింట్స్ పెయిన్స్ తోటి చాలా ఇబ్బంది పడే పరిస్థితి ఉంది. లక్షలాది రూపాయలు మరి వివిధ వైద్యాలకి ఖర్చు చేయటం జరుగుతుంది. కానీ కర్ణాటకలోని మైసూరులో పంతొమ్మిది వందల తొంభై ఒకటి నుంచి ఒక విదేశాల్లో నేర్చుకున్న వైద్యంతో జగ్ థెరపీ అని చెప్పేసి మైసూర్లో స్టార్ట్ చేయటం జరిగింది. మరి జగదీష్ గారు అనే వ్యక్తి ఇక్కడ స్టార్ట్ చేయటం, మరి ఇది ఎంతోమంది ఈరోజు భారతదేశంలోని అన్ని రాష్ట్రాల నుంచి, విదేశాల నుంచి కూడా వచ్చి ఇక్కడ వైద్యం తీసుకుంటున్నారు. మన మైసూర్లో దత్తగల్లి థర్డ్ స్ట్రీట్ అని చెప్పేసి ఉంటుంది. మరి ఇక్కడ ఒక ఆశ్రమంలాగా దీన్ని హాస్పిటల్ని నిర్మించి మరి ఇక్కడ మరి జగదీష్ డాక్టర్ గారి అల్లుడు ప్రస్తుతం ఆయన మరి ఈ వైద్యం చేస్తున్నారు. ఇది ఫిజియోథెరపీ లాగా ఆయిల్ రాసి మరి ఎక్కడైతే మనకి ప్రాబ్లం ఉందో ఆ ప్రాబ్లంని రెక్టిఫై చేసి కొంత యాగా ఎలా చేయాలి, తర్వాత వెళ్ళిన తర్వాత ఏ రకంగా దాన్ని ఫుడ్ ఏంటి అని చెప్పేసి అన్నీ చెప్పడం వల్ల చాలామంది తగ్గింది, ఇది బాగుందని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. దాని ధర్మలే మా స్నేహితుడు ఉంటే ఆ స్నేహితుని తీసుకుని వచ్చిన తర్వాత చూసిన తర్వాత ఇది ఒక వీడియో చేస్తే బాగుంటుంది, ఇది అందరికీ పనిచేస్తుంది అనే ఉద్దేశంతో మరి ఇక్కడ నేను ఈ వీడియో చేయటం జరుగుతుంది. మరి నడుము నొప్పి, మెడ నొప్పులతోటి బాధపడే వ్యక్తులు ఎవరున్నా కానీ మరి ఒక్కసారి వచ్చి ఇక్కడ ట్రై చేస్తే మరి రిలీఫ్ పొందుతారు. మన జంగాడం పరిసర ప్రాంతాల్లో కూడా చాలామంది మరి ఈ వైద్యానికి చేయించుకుని రిలీఫ్ పొందిన వాళ్ళు ఉన్నారు. మోకాళ్ళ నొప్పులకి పొందిన వాళ్ళు ఉన్నారు, నడుము నొప్పులు పొందిన వాళ్ళు ఉన్నారు, మెడ నొప్పి కూడా పొందిన వాళ్ళు ఉన్నారు. మరి మేము వచ్చినప్పుడు మరి ఇక్కడే జంగాడ నుంచి కూడా వేరే వ్యక్తులు రావటం, పోతవరం నుంచి కూడా రావటం, మరి ఇతర రాష్ట్రాల నుంచి ఇతర దేశాల నుంచి కూడా వచ్చి ఇక్కడ ఉండటం. సోమవారం రోజున ఇక్కడికి వచ్చి అపాయింట్మెంట్ తీసుకొని చేయాలి. ఈ వైద్యం వచ్చేసి ఉదయం ఒక ఐదు నిమిషాల నుంచి పది నిమిషాలు, మళ్ళీ సాయంత్రం ఐదు నుంచి పది నిమిషాలు, ఇలాగ మూడు రోజులు లేదా నాలుగు రోజులు ఈ వైద్యం చేసి పంపించేస్తారు. ఇక్కడ ఉండటానికి రూమ్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. అవి రెంట్ కట్టి మనం రూమ్స్లో ఉండొచ్చు. వెళ్ళిపోయేటప్పుడు వివిధ ఆయిల్స్ ఇస్తారు. ఆ ఆయిల్స్ మనం పే చేసుకొని మన ఇది లైఫ్ లాంగ్ వాడుకుంటే మనకి ఈ ప్రాబ్లమ్స్ ఏమున్నాయో ప్రాబ్లమ్స్ అని కూడా రెక్టిఫై అవుతాయని చెప్పేసి తెలియజేసుకుంటున్నాను.
JAG THERAPY హాస్పిటల్కి విరాళం ఇచ్చిన దాతల వీళ్ళు ఈ నిర్మాణానికి అందరు ఇచ్చారు. మన ఆంధ్రప్రదేశ్ మాజీ మంత్రివర్యులు పశ్చిమ గోదావరికి చెందిన కోటగిరి విద్యాధరావు కూడా ఈ హాస్పిటల్ నిర్మాణానికి మరి ఫండింగ్ ఇచ్చిన దాత ఆయన. ఆయన పేరు కూడా ఇక్కడ ఉండటం చూసి మేము చాలా సంతోషపడ్డాం. మన జిల్లా వాసి కూడా ఈ హాస్పిటల్కి డోనర్ అని చెప్పేసి సంతోషించటం జరిగింది. ఇది జగ్ థెరపీ అనేది ఉదయం ఎనిమిది గంటల కాడ నుంచి పదిన్నర వరకు ట్రీట్మెంట్ ఉంటుంది. ఆ ట్రీట్మెంట్ చేసినందుకు పూటకి కేవలం మూడు వందల రూపాయలు మాత్రమే ఛార్జ్ చేస్తారు. మళ్ళీ ఈవినింగ్ నాలుగింటి కాడ నుంచి ఆరున్నర వరకు కూడా చేస్తారు. అది కూడా కేవలం మూడు వందలు. ఒక నాలుగు రోజులు కనుక మనం ట్రీట్మెంట్ తీసుకుంటే రోజుకు ఆరు వందలు చొప్పున నాలుగు రోజులకి అయ్యే ఖర్చు కేవలం ఇరవై నాలుగు వందలు రూపాయలు మాత్రమే. లక్ష రూపాయలు ఖర్చు పెట్టిన వాళ్ళు ఇక్కడికి వచ్చి ఎంతోమంది విఐపీలు, సినీ నటులు, వారి కుటుంబ సభ్యులు కూడా వచ్చి ఇక్కడ ట్రీట్మెంట్ పొంది ఆరోగ్యం పొంది వెళ్ళిన వ్యక్తులు ఉన్నారు. ఈ వీడియో నేను చేసి దాదాపుగా నెల రోజుల పైన అయింది. కానీ నా మిత్రుడు నిమ్మగడ్డ సీనుతోటి నేను వెళ్ళటం, మరి ఆ మిత్రుడు నిమ్మగడ్డ సీనికి తగ్గి పూర్తిగా ఎల్ ఫోర్ ఎల్ ఫైవ్ ఈ రెండు కూడా నడానికి సంబంధించి పోయినాయి. ఆపరేషన్ చేయించమన్నారు. ఆపరేషన్ లేకుండా ఇక్కడికి వచ్చాం. ఇది గనక తగ్గితే అప్పుడు మనం ఈ వీడియో చేద్దామనే ఆలోచనతోటి నేను ఇక్కడ రావటం జరిగింది. మరి నేను అనుకున్నట్టుగానే ఈ మా మిత్రుడు సీనుకి మొత్తం పూర్తి ఆరోగ్యం కోలుకున్నాడు. ఈ థెరపీ చేయటం వలన నడుము నొప్పి పూర్తిగా తగ్గింది. కాబట్టి ఎవరైనా మన వాళ్ళు ఎవరైనా ఉంటే వెళ్ళి చేయించుకోండి, పూర్తి ఆరోగ్యాన్ని పొందవలసిందిగా కోరుతున్నాను. ఈయనే డాక్టర్ జగదీష్ గారి అల్లుడు గారు. ఈయన ఈయన చేస్తారు ట్రీట్మెంటు. ఈ రకంగా మసాజ్ చేసి ఆ లోన మనకి నరాల్ని ఆ ఎక్కడైతే ప్రాబ్లం ఉందో దాన్ని రెక్టిఫై చేయటం ద్వారా జరుగుతుంది. వీళ్ళు చెప్పే పథ్యం కూడా కేవలం పప్పులు ఏమైతున్నాయో పప్పుల్ని, స్మోకింగు ఈ రెండు బాగా అవాయిడ్ చేయమని చెప్పేసి చెప్తున్నారు. ఈ రెండు గనక మానేస్తే ఈ నడుము నొప్పి కానీ, మోకాళ్ళ నొప్పి కానీ, మెడ నొప్పి కానీ రాకుండా ఉంటుందని చెప్పేసి చెప్పటం. ఇదంతా ట్రీట్మెంట్ అయిన తర్వాత మళ్ళీ వీరి అసిస్టెంట్ ఒక ఆయన ఉండి మనం ఇంటికి వెళ్ళిన తర్వాత ఏ రకంగా మసాజ్ చేయించుకోవాలి, ఎలా చేయించుకోవాలి అనేది కూడా నేర్పించి ఆయిల్స్ ఇచ్చి పంపిస్తారు. ఆయిల్స్కి మహా అయితే ఒక రెండు వేలు మూడు వేలు మొత్తం ఇక్కడ ఖర్చు మీకు వచ్చేసి ఆరు వేలు ఏడు వేలు లోపు అవుతుంది. ఇంకా మనం ఉండటానికి భోజనానికి ఎక్స్ట్రా ఖర్చులు.
ఇక్కడ కూడా రూమ్స్ ఉన్నాయి ఆ పక్కనే. ఆ రూమ్స్ కూడా ఆ రెంట్కి ఇస్తారు. భోజనానికి కనుక మనం కొంచెం దూరం వెళ్ళాల్సి ఉంటుంది. డాక్టర్ గారు మరి ఏ రకంగా చేస్తున్నారో ఏంటి అనేది ఆ వెర్షను మీరు చూడండి. మరి ఇది ప్రకృతి సహజంగా ఒక బ్రూనే అనే దేశంలో ఎక్కువగా ఈ వైద్యాన్ని అక్కడ ఫాలో అవుతారు, ఈ థెరపీనే ఫాలో అవుతారు. బ్రూనే కంట్రీలో మరి అక్కడ జగదీష్ గారు నేర్చుకొని అక్కడ వైద్యం చేస్తూ మరి ఇక్కడ మన దేశంలో కూడా భారతదేశంలో కూడా చేయాలి అనే తాపత్రయంతో వచ్చి మైసూర్లో చిన్నగా స్టార్ట్ చేసి ఈ రోజున ఇంత పెద్దగా అయ్యింది. ఎవరైనా వెళ్ళాలని అనుకున్న వాళ్ళు మరి ముందుగా శుక్రవారం కానీ శనివారం కానీ మరి మీకు ఇచ్చిన ఈ ఫోన్ నెంబర్కి ఫోన్ చేస్తే రిసెప్షన్లో కృష్ణమూర్తి గారిని చెప్పేసి ఉంటారు. మరి వారు మేనేజర్ అన్నిటికీ కూడా చూసుకునేది ఆయనే, సీనియర్ మోస్ట్ కృష్ణమూర్తి గారు. మరి వారితో మాట్లాడి అపాయింట్మెంట్ తీసుకొని మీరు ఈ ట్రీట్మెంట్ని పొందవలసిందిగా కోరుతున్నాను.